మధు, మ్యాడీ వాళ్ళిద్దరినీ కూడా ఇంట్లోనికి తీసుకువెళ్ళడానికి అక్కడ ఉన్న నాగవల్లి దేవేంద్రని ఒప్పిస్తుంది. ఇక దేవేంద్రని ఒప్పించటంతో దేవేంద్ర ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక మధుని వాళ్ళ అమ్మ నాన్న వదిలి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడానికి నాగవల్లి మధుని తీసుకువెళ్ళడానికి వస్తుంది. దాంతో అక్కడ ఉన్న మధు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళిద్దరూ కూడా మధుకి జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా, నువ్వు ఎక్కడా కూడా నువ్వు బాధపడకు, అలాగే నువ్వు ఇంతవరకు ఎంత బాధ్యతగా నీ జీవితంలో గడిపావో ఇక మీద కూడా అలానే గడుపు. నీ అత్తారింట్లో నీకు ఎలాంటి బాధ ఉండదు. నువ్వు చాలా సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాము అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళిద్దరూ కూడా మధుకి మధుతో అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే వాళ్ళ అమ్మ నాన్నలను దగ్గరకు తీసుకొని సరే అమ్మ ఉంటాను అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న నాగవల్లి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక మధు వాళ్ళ అమ్మ నాన్న మధుని జాగ్రత్తగా ఉండమని చెప్పి ఎక్కడా కూడా ఎలాంటి పొరపాటు చేయవద్దు అని చెప్పి తనకి కొన్ని మంచి మాటలు చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. దాంతో మధు అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న నాగవల్లి అయితే ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, నీకు అమ్మ దూరం అవుతుందని ఏడుస్తున్నావా? అమ్మలాంటి అత్తయ్యను రోజు నీ కళ్ళు ఎదురుగానే ఉంటాను కదా, నువ్వేం బాధపడనవసరం లేదు, నేనున్నాను కదా నీకు అని చెప్పి నాగవల్లి మధుతో అంటుంది. ఆ మాట విని మ్యాడీ చాలా సంతోషిస్తాడు. ఇక మ్యాడీని అలాగే మధుని వాళ్ళిద్దరిని తీసుకొని నాగవల్లి అయితే ఇంట్లోనికి వెళ్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరిని తీసుకుని ఇంట్లోనికి వెళ్ళాక అక్కడ ఉన్న మధు జీవితం ఏమవుతుందో ఏంటో అని మధు అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది.